నా పేరు అమర్నాథ్ రెడ్డి, మాది రైల్వే కోడూరు, ఉమ్మడి కడప జిల్లా. విషయం ఏంటంటే, ఈ ఫోటోలో కనిపించే ఈ దుర్మార్గుడు EV నరసింహ. అది ఈడమ్మా నాయన ఈడికి పెట్టిన పేరు EV నరసింహ. కానీ ఈడికి బయటికి చాలా పేర్లు ఉన్నాయి. అవి ఏంటంటే, ఈడి బారిన పడి నష్టపోయిన వాళ్ళకు, ఈడి గురించి, ఈడి వల్ల బాధపడిన వాళ్ళకు మాత్రమే తెలుసు ఈయన ఏమని పిలవాలా, ఎట్లా మాట్లాడాలా అన్నది. ఈడి క్యారెక్టర్ ఏంటంటే లంచాలు తీసుకోవడం, ఆడవాళ్ళని ట్రాప్ చేయడం, ఎవడన్నా ఒకరు మేకప్ వేసుకుని ఒక రకంగా ఈడి కంట్లో పడిందంటే ఇంకా ఆడికి అయిపోయి దాన్ని ట్రాప్ చేయడం, ఆడవాళ్ళను వాళ్ళని ట్రాప్ చేయడం, మొగోళ్ళని తీసుకుపోయి లోపల సెల్ వేసి బట్టలు ఇప్పడం. అది ఈడికి ఏం పోయే కాలమో అది ఏందో నాకు అర్థం కాలేదు. ఈడు ఏమన్నా బాంబే పోయి ఆపరేషన్ ఏమైనా చేయించుకొని వచ్చినాడు ఎట్టో నాకు అర్థం కాలేదు. అది ఏదో సినిమాలో నాని సినిమాలో మహేష్ బాబు 12 గంటలు ఇటు 12 గంటలు అటు ఉంటాడు చూడండి, ఆ టైప్లో ఈడు ఆడవాళ్ళని చూస్తే ఒకలా, మగవాళ్ళని చూస్తే ఒకలా ఏమన్నా మారిపోతాడు ఎట్టో నాకైతే అర్థం కాలే. ఆడవాళ్ళని ట్రాప్ చేస్తాడు, మళ్ళీ మగవాళ్ళు కూడా లేపుతాడు లోపలవి సెల్ వేసి. ఏమిరా స్వామి, అదేందో నీ సీక్రెట్ ఏందో మాకు చెప్పరా అంతా. ఎట్ట ఎగుతారా నేను నీ పెళ్ళాం పిల్లలు నీతో? ఏగలేకనే కదా గతంలో ఒకసారి వెళ్ళిపోయింది. ఒకసారి ఏమిలే, ఇప్పుడు పడుతున్నావు బాధలో. అరే ఊళ్ళో పిల్లల మీద నువ్వు పడితే నీ పిల్లలు బాగుండదు, అన్నీ బాగుండదు, అన్నీ చెప్పకూడదు. ఏమ్రా ఇంకా కేసు పెట్టలేదు ఏమ్రా? ఇంకా కేసు పెట్టలేదు ఏమి? కేసు పెట్టి ఏమి నీ 2035 కమాండర్ జీప్ వేసుకొని రావచ్చు కదరా మా ఇంటికాడికి. ఏం మా ఇల్లు తెలీదా? తెలియక నేను ఇంతకుముందు ఎట్లా వచ్చినావు? ఎట్లా వచ్చినావు ఇంతకుముందు అంట? ఎట్లా వచ్చినావు? నిన్ను సర్వీస్ కూడా ఈకన్నా, సర్వీస్ ఈకన్నా చెన్నకేశవరెడ్డి సినిమాలో బాలకృష్ణ 22 మందిని చంపినాడని చెప్పి 22 సంవత్సరాలు తిహార్ జైల్లో వేశారు కదా. అట్లా 22 ఇంటూ 3, 22 ఇంటూ 3 66, 66 సంవత్సరాలు నీ ఒంటి మీద యూనిఫామ్ పెరికేసి, యూనిఫామ్ పెరికేసి ఎక్కడ ఎస్పీ ఆఫీస్లో నుంచి అట్నుంచి అంటే నీ కొంపగడ నీ కొంపలు అడుగు పెట్టనే కన్నా ఆడి నుంచి బేడీలు వేసుకొని నిన్ను ఒక తీవ్రవాదికి వేసినట్టు బేడీలు వేసుకొని తీసుకుపోయి తిహార్ జైల్లో వేసి కనీసం లాస్ట్ చివరి చూపులో కూడా నిన్ను నీ భార్య బిడ్డలు చూపికన్నా చేయాలరా నీకు. అప్పుడు నువ్వు చేసిన పాపాలు, అరే నీ ఎంత పాపాలు చేశానా, ఎంత పాపాలు చేయకపోతే నాకు దేవుడు ఈ శిక్ష వేస్తాడనేటట్టు చేయాలరా నిన్ను. ఆ రోజులు కూడా వస్తాయి. ఒరే కర్మ ఫలం, కర్మ ఎవరిని వదలదు, గుర్తుపెట్టుకో. కర్మ ఎవరిని కానీ వదలదు, ప్రతి ఒక్కరిని వేటాడుతుంది, వెంటాడుతుంది. లెక్కలేనన్ని పాపాలు, చెప్పుకోలేనన్ని, లెక్కలేనన్ని తప్పులు చేసావురా నువ్వు.
చెప్పుకోలేని పాపాలు, లెక్కలేనన్ని పాపాలు చేసావురా నువ్వు. అర్థమైందా? ఎన్ని పాపాలు చేసావో నీకే తెలియాలా. చెప్పుకోలేనన్ని పాపాలు, లెక్కలేనన్ని తప్పులు, వీటన్నిటికీ బాధ్యుడు నువ్వు కాదా? కోడూరులో ఎంతో మంది వచ్చి నీ కాళ్ళ మీద పడినారు ఆడోళ్ళు. ఆ తల్లులు చెప్తా ఉంటే నా వీడియోలు చూసి నాకు మనసు చలించిపోతుందిరా. దీనమ్మ, మానవ జన్మలో ఇటువంటి దుర్మార్గులు కూడా ఉన్నారా? నీ వల్ల డిపార్ట్మెంట్కే చెడ్డ పేరురా, నీ వల్ల మంచోళ్ళకి కూడా చెడ్డ పేరు వస్తుందిరా డిపార్ట్మెంట్లో. సర్వీస్ కూడా ఈగనన్నా కొండిగా నిన్ను తీహార్ జైలుకి పంపించాలరా. పెట్టరా నువ్వు కేసులు, నువ్వు కేసులు పెట్టాలా, నన్ను ఇండియాలో ఆపుకోవాలా, దీని ఎక్క చూసుకోవాలా. అమర్నాథ్ రెడ్డి, కోడూరు అమర్నాథ్ రెడ్డి, కొండిగా నువ్వు ఏం నీకు భయపడాలని ఏమన్నా ఈ రాజ్యాంగంలో ఏమన్నా బిఆర్ అంబేద్కర్ ఏమన్నా రాశాడంట్రా? ఎన్నో నంద్యాల గాడివి, కోనికిసుక గొట్టం గాడివి, ఎవడివిరా నువ్వు? మొన్న కురిసిన వానకు నిన్న మొలిసిన మొలకవరా బాట్కో. మొన్న కురిసిన వానకు నిన్న మొలిసిన మొలకవరా. యాడి నుంచో నంద్యాల నుంచి వచ్చి నా ఊర్లో ఏందిరా నీ రుబాబు మైకేలాల్? మేం కట్టే పన్నులతో జీతాలు తీసుకొని అరే మా ధర్మాన, అరే చెప్తున్నా విను, మేము కట్టే పన్నులతో మా ధర్మాన నువ్వు నీ పెళ్ళాం పిల్లోలు బతుకుతున్నారా రే లుచ్చాన. అరే చీటర్, మేము కట్టే పన్నులతో నువ్వు నీ పెళ్ళాం పిల్లోలు బతుకుతున్నారా? మా మీద అంటరా నీ ప్రతాపము. తిరుపతిలో కూడా మింగినారంటనే, లేవంటనే తిరుపతిలో, ఏరో వాళ్ళు అన్నారు. అది నిజమెంత అబద్ధం ఎంతో తెలియదు ఇంకా. నాకు కూడా కర్నూలు నుంచే ఫోన్ వచ్చింది. తిరుపతిలో మింగినారన్నా, లేడీడా, యాడికి ఏడ కొట్టినారో రబ్బర్ అడితో తెలియదు అని అన్నారు. పూర్తి విచారణ కనుక్కో, నాకు చెప్పన్నా అన్నా నేను. నీ బతుకు ఏమి బతుకురా? అనవసరంగా మీ అమ్మ మీ నాయన కానీ మాలాంటి వాళ్ళ జీవితాలు నాశనం చేసేదానికి గన్నారా నీ అమ్మ నీ నాయన. నీ సంస్కారం ఏంది, నీ మెంటాలిటీ ఏంది, నాకు అర్థం కాలేదురా. అసలు ఎందుకో నువ్వు ఎందుకు బతుకుతున్నావో కూడా అర్థం కావడం లేదురా. కోడూరు కోర్టు కాడికి వచ్చి చూడరా, కొన్ని వందల వేలు వేల వేల మంది కోర్టు చుట్టూ తిరుగుతున్నారా తప్పుడు కేసులు. నువ్వు వల్ల, నీ వల్ల, వాడు సి విశ్వనాథ్ రెడ్డి గాడి వల్ల, వాడు ఎస్ఐ హేమాద్రి గాడి వల్ల. అరే ఈవీ నరసింహ, అరే పాపాల నరసింహ, నిన్ను గోతంలో కుట్టేసి పందికొక్కలు ఇడిచి పెట్టాలరా. గోతంలో కట్టేసి మామూలు మూతి కాదు, దబలంతో కుట్టి ఒక 10 పందికొక్కలు ఇడిచి పెట్టినామనుకో, అప్పుడు తెలుస్తుందిరా. చెప్పుకోలేనన్ని పాపాలు, లెక్కలేనన్ని తప్పులు చేసినావురా నువ్వు, అప్పుడు తెలుస్తుంది.
ఒరే, కర్మ ఎవరిని వదలదు. ఈ రోజులు ఇప్పుడు జరిగే ప్రజెంట్ ఈ రోజులు ప్రస్తుతము నీకు మంచి రోజులుగానే ఉండొచ్చు. కానీ ఇప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఏకేకలు, పక్కపక్కలు చేసిన వెనకటికి చాలా ఇబ్బంది పడతావు. వెనకటికి దేవుడు, ఇప్పుడు మేమంటే ఏం చేయలేకపోవచ్చు, సామాన్య జనాలు ఏం చేయలేకపోవచ్చు. దేవుడు అనేవాడు ఒకడున్నాడు పైన. ఆ దేవుడు అనేవాడు చూస్తూ ఉంటాడు రా, ప్రతి ఒక్కడు పాపాలు లెక్క పెడతా ఉంటాడు. గుర్తుపెట్టుకో, సరేనా?